Gurukulam. Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సి క్రీడా కోటాలో 421 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం ప్రాథమిక జాబితా విడుదలైంది. ఈ ప్రక్రియలో అర్హతగల అభ్యర్థుల జాబితాను అధికారికంగా విడుదల చేశారు. అభ్యర్థులు తమ వివరాలను తెలుసుకునేందుకు అధికారిక వెబ్సైట్ను పరిశీలించవచ్చు. ఇదే సమయంలో డిఎస్సి తుది ఫలితాల ప్రకటన ఆలస్యమవుతున్నది ఒక ముఖ్యమైన అంశమే. దీనికి కారణంగా టెట్ అర్హతలపై అభ్యర్థుల సమాచారం సరిపోలడం లాంటి సాంకేతిక సమస్యలు ఉన్నాయని తెలుస్తోంది. అయితే అధికారులు వీటిని పరిష్కరించి త్వరలోనే ఫలితాలు విడుదల చేస్తామని హామీ ఇస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్, ఫలితాల అప్డేట్స్ మీకు వెంటనే తెలియాలంటే Aspirants Gurukulam యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.